ఉడకబెట్టి కోడిగుడ్డుని కోడిగుడ్డు ఫ్రై
శనివారం మటుకు మంగళవారం నాగే.
ఇవి పోసుకుంటాను దాంట్లో గుడ్లోకి. అట్ట అట్ట కనపడాలి బాగా. అదే అంటున్నారు వాళ్ళు మొన్న శిరీష్ వాళ్ళు, అవి కనిపించాలి గుడ్లు బాగాను. ఇవాళ ఆదివారం కోడిగుడ్డు ఫ్రై అనమాట. అందరూ చికెన్లు మటన్లు వండుకుంటారు. ఉడకబెట్టి వలిసి ఉల్లిపాయ ఏగనిచ్చి అట్ట ఫ్రైలా చేసుకుంటే బాగుంటుంది కోడిగుడ్డు ఫ్రై. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే కోడిగుడ్డు ఫ్రై బాగుంటుంది. బాగా వేయించి ఈలోపు మనము బాండీ పెట్టుకొని ఈ ఉడికేటప్పటికి గుడ్లు ఉల్లిపాయ వేయించుకుంటాం అన్నమాట. నొప్పిగా
ఉహు.
పెద్దగా మార్చుకుంటుంటే అటు గట్టిగా వస్తుంది, ఒకసారి పోద్ది, జాగ్రత్త.
ఉమ్.
నూనె వేసుకొని కోడిగుడ్డు ఫ్రైలోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఫ్రైలోకి, చిన్నుల్లిపాయ. పెద్దగా స్పష్టంగా చెప్పమంటున్నారు కదా మాట. కరివేపాకు. కోడిగుడ్డుకి ఫ్రైకి ఉల్లిపాయ వేస్తాను అనమాట. ఈ ఉడికేటప్పటికి దాంట్లో ఉల్లిపాయ.
మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్.
మేము ఎలా చేసుకుంటాము, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో చెప్పండి. కోడిగుడ్డు ఫ్రై పసుపు, సాల్ట్,
టమోటాలు వేయదా అమ్మమ్మ?
కోడిగుడ్డు ఫ్రైలో వేయరు కొంతమంది, వేసుకుంటారు ఇష్టమైన వాళ్ళు, కానీ నేను వేయను. వేస్తే బాగానే ఉంటుందంట. రెండు పచ్చిమిరపకాయలు వేసేస్తా కొంచెం కారానికి. పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు వేస్తే కారం సరిపోద్ది. ఇంకెండు కారం వేయకుండా మెత్తగా దీంట్లో పచ్చి కారం చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే కోడిగుడ్డుది. కోడిగుడ్డు ఉడకొచ్చింది ఇక వంచేసి నీళ్ళు వంచేసి ఆరబెట్టుకుంటే. నువ్వు తింటావా కోడిగుడ్డు?
వద్దాము ఊరకే.
ఏ తింటే తిను, ఇష్టంగా తింటే ఒకటి తినొచ్చు.
ఆహా,
ఫ్రై
ఎనిమిది దాటింది ఏం కాదా? ఎనిమిది దాటింది.
ఎనిమిది అయినా ఇబ్బంది లేదు, పది అయినా ఇబ్బంది లేదు.
అది ఉంచిన తర్వాత ఆ బాండి ఇటుకు పెట్టు, బాగా కానొస్తుంది.
అదే అనుకున్నాను నేను. ఏంది అది? తేలా తేలా అసలు పోలే. ఇక ఇక మామూలుగా వట్టి చేస్తున్నా కూర. అల్లం అంటుందా?
అసలు వాడం మేడం మేము.
ఉడుకుంటుంది అంటావా? తీసేస్తా. చన్నీళ్ళు పోస్తే ఎండాకాలం ఉన్నట్టే ఉంది.
గుడ్లు వస్తున్నాడు అండి, కూర అయిపోవచ్చు. గుడ్లు వస్తున్నానండి.
ఒలిసి వేగిన ఉల్లిపాయల్లో వేసుకోవాలన్నమాట. ఇక ఫ్రై, కోడిగుడ్డు ఫ్రై అంటే అదే. ఒక్కో గుడ్డు ఒలుసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇక ఏమన్నా వంటలు చేసుకున్నా, ఏమన్నా మందపు చెక్కలు ఉల్లిపాయ చెక్కలు చేసుకున్నా ఇట్లా ఎక్కువ లాంగ్ చూస్తే నాకు అర్థమైంది అది చెప్పేది. వాచింగ్ టైం తెచ్చుకోవాలి, అది చేయాల్సింది అదే.
అంటే రెండు గుడ్లు దాంట్లో కొద్దిగా చల్లగా అవుతాయి కాలకుండా నీకు. ఈ రెండు ఉన్నాయి కదా దాంట్లో వేసి కాలకుండా చల్లగా ఉంటాయి నువ్వు తీసే టైంకి.
ఓకే, కరెక్ట్. వేడి వేడి కదా, కాలుతున్నాయి.
ఉమ్. అట్లా చేస్తే చల్లగా అయిపోతాయి నువ్వు తీసే టైం.
అవును. ఇంట్లోనే ఉండాలా నాన్న?
ఉమ్.
పడుకున్నాడు ఎండకి పాపం, అందరూ భయపడిపోతుంది. ఎండాకాలం వచ్చినట్టు వేస్తుంది ఎండ.
ఆ నాలుగు రోజులు వర్షం పడేలకి ఎవరికేం అర్థం కాదు.
కూలర్లు పోతాయిలే మళ్ళీ.
ఉమ్.
పోతున్నాయి ఇప్పుడు.
అయిపోయినాయి అమ్మమ్మ ఈసారి అన్నీ.
కాదులే, కానీ మన వాళ్ళని చూపిద్దాం.
ఉమ్.
పనులు అయినాక ఇవన్నీ అప్లోడ్ చేద్దాం.
ఉమ్.
ముందు అది పెట్టి తులసమ్మది.
నాకు కొన్ని కొన్ని ఐడియాలు వస్తాయి, కొన్ని కొన్ని ఐడియాలు రావు ఆ టైంకి. కరేపాకండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అది ఇస్తా. అయిపోవచ్చింది.
ఇలా కోడిగుడ్డుకి కొద్దిగా చిన్న ఘాటు పెట్టుకుంటే ఉప్పు కారం తీసుకుంటుంది అనమాట. మనం వేసిన ఉప్పు కారం పీల్చుకుంటుంది, అప్పుడు బాగుంటుంది నంజుకుంటే.
బాండ్లి పట్టుకో అమ్మమ్మ మసిగుడ్డతో.
కోడిగుడ్డు fry ready. Welcome back to Bammagari Muchatlu. ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా పేరు చెప్పు అమ్మమ్మ పర్చూరి వెంకట.
పర్చూరి వెంకట ప్రసూనాంబ నా పేరు.